హాయ్, హలో అండి, నమస్తే. Welcome back to Raji YT World. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, ఈరోజు మార్నింగ్ అయితే నేను ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో ఆవిడ ఏం చెప్తున్నారంటే, ఛానల్ పేరు వద్దులేండి, ఆవిడ ఏం చెప్తున్నారంటే, బాగా వైరల్ అయిన వీడియో కింద కామెంట్ ఉంటుంది కదా, ఆ కామెంట్లో మన ఛానల్ పేరు పెట్టేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అడిగితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారంట. అట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ 600 మెంబర్స్ యాడ్ అయిపోతారంట. అలా చేసేటట్టయితే అందరికీ మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ వచ్చి పడతారు కదండి. ఎవరు ఎంత కష్టపడాల్సిన అవసరం లేదుగా. ప్రతి ఒక్కళ్ళకి సాయంత్రం దాకా కామెంట్స్లో పెట్టుకుంటా ఉంటే సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు కదా. ఇలాంటి సిల్లీ విషయాలు అయితే మీరు అస్సలు నమ్మకండి. మీ కంటెంట్ మీద, మీ ఓన్ క్రియేటివిటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మీ వీడియోలు గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఎలాగ ఉంటాయో అవైతే చెక్ చేయండి. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు చూసి అయితే ఛానల్ని గ్రోత్ చేసుకోవాలని అస్సలు అయితే అనుకోవద్దండి. నేనైతే 4 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. నా ఛానల్లో వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా జెన్యున్గా వచ్చిన వాళ్ళే. నేను ఎవరిని కూడా అంటే వీడియోలో అడుగుతాం కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే అని కామెంట్ సెక్షన్లో సబ్స్క్రైబ్ చేయమని మాత్రం ఎవరిని అడగండి. చాలా సిల్లీగా ఉంటుంది అది. కామెంట్ చూసి సబ్స్క్రైబ్ చేసే పని అయితే ఎంత కష్టపడి వీడియోలు చేయడం వేస్ట్ కదండి. సో నేను చెప్పేది ఏంటంటే, సొంత కంటెంట్ క్రియేట్ చేసి మన టాలెంట్ని ఎదుటి వాళ్ళు ఇష్టపడి మన ఛానల్లో నిలబడాలి.
అంటే
ఎప్పటికీ వాళ్ళు మన ఛానల్ని జెన్యున్గా వాచ్ చేస్తూ ఉండాలి. వాళ్ళ ప్రేమాభిమానాలు మనపై చూపిస్తూ ఉండాలి. చుట్టాలకు కూడా ఎక్కువ మంది చెప్తా ఉంటారు, మేము ఛానల్ పెట్టాం సబ్స్క్రైబ్ చేసుకోండి అని. అస్సలు అడగొద్దండి. వాళ్ళు ఎంకరేజ్ చేసేది కాక పై పైన ఛానల్ పెట్టిందంట, ఎప్పటికొస్తాయోలే డబ్బులు, వచ్చినప్పుడు చూద్దాంలే, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. సో మనం సక్సెస్ అయితే ప్రపంచమంతటా వాటంతటా అవే తెలిసిపోతుందండి. సో కష్టపడి పని చేయండి, ఏదో ఒక రోజు మీకు గుర్తింపు అయితే లభిస్తుంది.
తప్పకుండా.